నమస్తే, అందరూ చూస్తుంది PVR news. ఈరోజు మనం ఒక సంఘటన గురించి మాట్లాడదాం. బెంగళూరులో రేవు పార్టీ గురించి. ఈ గతంలో హైదరాబాద్లో నిర్వహించే వాళ్ళు రేవు పార్టీ. ఇప్పుడు ఈ హైదరాబాద్ కాకుండా బెంగళూరు కల్చర్గా రేవు పార్టీ వెళ్ళారు. ఇప్పుడు బెంగళూరులో రేవు పార్టీ నిర్వహిస్తున్నప్పుడు మొత్తం 107 మంది దాకా పోలీసులకు దొరికారు రేవు పార్టీలో ఉన్నోళ్ళు. వీళ్ళల్లో 37 మంది మహిళలు ఆర్టిస్టులు కానీ ఇంకొకరు కానీ, మిగతా వాళ్ళు జెంట్స్ ఉన్నారు. అయితే ఈ మహిళలు మొత్తం ఈ కొంతమంది సినీ ఆర్టిస్టులు కానీ మరి కొంతమంది కానీ, అదేవిధంగా ఈ జెంట్స్ వచ్చేసి కొంతమంది పారిశ్రామికవేత్తలు కొడుకులు, మరి కొంతమంది మిల్ల తాలూకా వాళ్ళ పిల్లలు, ప్రముఖులు, ఇట్లా చాలామంది ఈ రేవు పార్టీలు నిర్వహించారు. ఈ విషయం ఆ నోట ఈ నోట పడి పోలీసులకు చేరింది. ఏమంటే పోలీసులు అంటే రేవు పార్టీ మీద దాడులు చేసి వారిని అరెస్ట్ చేశారు. వీళ్ళల్లో మనం సినీ నటి హేమ ఒక వీడియో విడుదల చేసింది, మనందరం చూసాం ఆ వీడియో కూడా. ఆ హేమ విడుదల చేసిన వీడియో ఎట్లా ఉందంటే, ఆ పోలీస్ స్టేషన్ నుంచి బయట పక్కన ఒక చెట్టు కాడుండి మాట్లాడినట్టు ఆ వీడియో కనిపిస్తుంది. ఆ వీడియోలో నేను హైదరాబాద్లోనే ఉన్నాను, నేను అక్కడ లేను, నేను హైదరాబాద్లో ఉన్నాను అని హేమ చెప్తున్న మాటలు. కానీ ఆమె ఒక హైదరాబాద్, ఆమె బెంగళూరులోనే పోలీస్ స్టేషన్ దగ్గర బయట ఒక చెట్టు దగ్గర కూర్చొని మాట్లాడుతున్నదని ఒక సమాచారం. అయితే అదేవిధంగా మరో నటుడు శ్రీకాంత్ మాట్లాడాడు. అతనిలాగే వేరే అతను ఒక అతను ఉన్నాడు, కానీ అతను శ్రీకాంత్ కాదు, అతను నాలాగే ఉన్నాడని అతను కూడా మాట్లాడాడు. అతను ఇంట్లో నుంచి బయటకు వచ్చి కారు ఎక్కుతా అక్కడ ఒక వీడియో చేశాడు. కారు ఎక్కుతా నేను కాదు, అతను ఎవరో నాలాగనే ఉన్నాడని మాట్లాడాడు. ఏదేమైనా కానీ రేవు పార్టీ గతంలో హైదరాబాద్లో చేసుకునేవాళ్ళు, ఇప్పుడు బెంగళూరు వెళ్ళింది. ఏదైనా కానీ రేవు పార్టీలు చేయాలంటే ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీ హయాంలోనే రేవు పార్టీలు చేసేవాళ్ళు. వాళ్ళ హయాంలో, వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నప్పుడే రేవు పార్టీలు చేశారు. ఇటు పక్క హైదరాబాద్ కానీ, ఇటు పక్క పక్కనున్న ఇప్పుడు బెంగళూరులోనైనా కానీ రేవు పార్టీ కాంగ్రెస్ హయాంలోనే ఎక్కువ రేవు పార్టీలు జరిగాయని ఒక చర్చ అయితే బలంగా అనిపిస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.